ఐక్యత, కార్మికుల ఐక్యత. మూతపడిన పానెం సిమెంట్స్ వెంటనే, మూతపడిన పానెం సిమెంట్స్.
ఏదైతే మీకు అన్యాయం జరిగిందో, న్యాయం జరిగే వరకు ఢిల్లీ నుంచి గల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా ఐఎన్టీయూసీ ఫెడరేషన్ మీతో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఏ విషయానికైనా మేము ముందడుగు వేసి మీతో ప్రతి విషయంలో మీకు అందరికీ న్యాయం జరిగి మీరు సాటిస్ఫై అయ్యే వరకు మేము మీతో ఉంటాం. ఎప్పుడైనా మీరు కాల్ చేయండి, మనకు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మేము వస్తాం, మీతో ప్రతి విషయంలో ఉంటాము. న్యాయం జరిగేంత వరకు మనం పోరాడదాం అందరం కలిసి. ఆ, మా నేషనల్ ప్రెసిడెంట్తో కూడా డిస్కస్ చేస్తాను, వాళ్ళు కూడా అవసరమైతే అక్కడ కూడా మాట్లాడమని చెప్తాను. మా కాంగ్రెస్ పార్టీ తరఫున అవసరం ప- అవసరమైతే పార్లమెంట్లో కూడా మీ తరఫున వాయిస్ ఇవ్వడానికి మేము రెస్పెక్ట్ చేసి కంపల్సరీ మీకు మా సహకారాలు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మేము మీతో ఉన్నాం. నమస్తే.